కాంగ్రెస్ ప్రభుత్వంపై బీసీ సంఘాల నేత ఆర్ కృష్ణయ్య విమర్శలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 11 నెలలు గడుస్తున్నా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఒక్క పైసా కూడా చెల్లించలేదన్నారు. తెలంగాణలో ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ ని ఎత్తివేయాలని కుట్ర జరుగుతోందన్నారు. ఇక కాంట్రాక్టర్లకు వందల వేల కోట్లు చెల్లించడానికి ఖజానా ఉంది, కానీ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడానికి లేదా అని ప్రశ్నించారు. విద్యార్థులు, విద్యార్థి సంఘాలతో కలిసి వనస్థలిపురం బిఎన్ రెడ్డి కూడలిలో ధర్నా నిర్వహించారు. వారం రోజుల్లో ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించకపోతే చలో ఢిల్లీ కార్యక్రమం చేపడతామని ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు.
ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థుల యొక్క ఫీజుల బకాయిలు 4,000 కోట్లు పెండింగ్ లో 3 సంవత్సరాల నుంచి ఉన్నాయి. వీటిని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి ఈరోజు వేలాది మందితోటి ర్యాలీ జరపడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 11 నెలలు గడుస్తుంది, కానీ ఒక్క పైసా కూడా విడుదల చేయలేదు. ఈ రాష్ట్రం లోపల గత 12 నెలలుగా ప్రభుత్వానికి ఆదాయ రూపకంగా పన్నులు, ఇతర రూపకంగా దాదాపు 1,10,000 వచ్చినాయి. అప్పులు 85,000 తెచ్చారు. ఇంత తెచ్చినా వాళ్ళు ఒక్క ప్రాజెక్ట్ కట్టలేదు, ఒక ఫ్యాక్టరీ కట్టలేదు, ఒక కంపెనీ పెట్టలేదు, ఒక కొత్త స్కీమ్ లేదు. 14 లక్షల మంది విద్యార్థులకు ఇచ్చే 5,000 6,000 స్కాలర్షిప్ 3 ఏళ్లుగా ఇవ్వకుండా వాళ్ళ వస్తువులు తీసుకొస్తున్నారు. ఈ స్కీమ్ ఎత్తివేయాలనే కుట్ర కొందరు ఐఏఎస్ అధికారులకు ఉంది. దాంతో ఇది పెండింగ్లో పెడుతున్నారు. వెంటనే ప్రభుత్వం, ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తున్నాం, నియంత పాలన పోయి ప్రజాస్వామ్య పాలన రావాలని 1 ఇయర్ ఉద్యమాలు చేశాం. మీరు కనుక 8 రోజుల లోపల బకాయిలు విడుదల చేయకపోతే చలో ఢిల్లీ ప్రోగ్రాం పెట్టి అక్కడ ఢిల్లీలో కాంగ్రెస్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి రాహుల్ గాంధీని ఇంకా అందరినీ కలిసి ఈ ప్రభుత్వం ఏ విధంగా పేద కులాలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అన్యాయం చేస్తుందో ప్రోగ్రాం వేస్తాం.